Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా ఎక్కువగా మమ్మల్ని కామెంట్స్ ద్వారా, కాల్స్ చేసి, వాట్సాప్ ద్వారా అడుగుతూ ఉంటారు, అంగ పరిమాణం అనేది ఎంత ఉండాలి, ఎంత ఉంటే బాగుంటుంది అనే దాని గురించి చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే ఇంత ఉండాలి, దీనివల్లనే హ్యాపీగా ఉంటారన్న దాని గురించి ఒక నిర్దిష్టమైనటువంటి సైజ్ మాత్రం ఎప్పుడు కూడా లేదు. ఒక్కొక్కరి శరీర తత్వాలను బట్టి, వారి యొక్క పర్సనాలిటీని బట్టి, జెన్యూన్ బట్టి ఈ విధంగా అది ఆటోమేటిక్గా ఇంప్రూవ్మెంట్ కావడం అయితే జరుగుతుంది. అయితే కొంతమందిలో హైట్, పర్సనాలిటీ అన్నీ ఉన్నప్పటికీ కూడా అంగ పరిమాణం అనేది కొద్దిగా చిన్నగా ఉండడం చాలా డిసప్పాయింట్ చేస్తుంటుంది వాళ్ళను. ఒక చెప్పాలి అని అంటే అది ఒక లోపంగా కూడా చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. అయితే వాస్తవానికి కొన్ని పరిశోధనలు తేలిన విషయం ఏంటి అని అంటే అంగ పరిమాణం ఎంతున్నా దాని గురించి బాధపడాల్సిన అవసరం, అదేవిధంగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇంకొక విషయం కూడా చాలా మంది భయపడుతుంటారు, అంగ పరిమాణం ముడుచుకున్నప్పుడు మాకు చిన్నగా ఉంటుంది, అంగం గట్టిపడ్డప్పుడు సుమారుగా మూడు నాలుగు ఐదు అంగుళాలు ఉంటుంది, మాకు ఎలా అని కూడా భయపడుతుంటారు. వాస్తవానికి ఎక్కడికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు అంగ పరిమాణం అనేది ముడుచుకొని ఉన్నప్పుడు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే అది సిచ్యువేషన్ బట్టి, మన యొక్క శరీర తత్వాన్ని బట్టి అదేమవుతుందంటే ఒక్కొక్కసారి హాఫ్ ఇంచ్ కావచ్చు, వన్ ఇంచ్ ఉండొచ్చు, టూ ఇంచ్, దాని గురించి పెద్ద పట్టించుకోవాలి. బట్ ఎరెక్షన్ టైంలో మాత్రమే అంగ పరిమాణం ఎంత ఉంది అన్న దాని గురించే ఇంపార్టెంట్. ఇకపోతే రెండో విషయం వచ్చేసి అంగ పరిమాణం ఇంత ఉండాలి అని మాత్రం ఇక్కడ ఏ రూల్స్ అనేటివి లేవు. సో ఒక ఒక విషయం చిన్న గుర్తుపెట్టుకున్నట్లయితే చైనీస్లోకి వెళ్ళినట్లయితే అంగ పరిమాణం చాలా మంది కూడా చిన్నగా ఉన్నప్పటికీ మంచి ఎరెక్షన్ ద్వారా వాళ్ళు తృప్తి పొందగలుగుతారు. ఇక్కడ కూడా అంగ పరిమాణం ఎంత ఉంది, పెంచుకోవాలి, పొడుగు ఉండాలి అని డల్ అయిపోయి నీరసపడిపోయి దాని గురించి టెన్షన్ పడే బదులు మనకు కావాల్సినటువంటి స్టామినా, కావాల్సినటువంటి అంటే హార్డ్నెస్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే ఈ విషయంలో పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా చాలా మంది కూడా డిసప్పాయింట్ అవుతుంటారు ఈ విషయంలో. సో అంగ పరిమాణం చిన్నగా ఉందని డిసప్పాయింట్ కావాల్సిన అవసరం ఏం లేదు. మన దాని యొక్క స్ట్రాంగ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ స్ట్రాంగ్నెస్ కనుక మీరు పొందగలిగినట్లయితే తప్పకుండా ఎలాంటి స్త్రీనైనా మీరు తృప్తిపరచగలుగుతారు. సో అంతేగాని మీరు ఆ ఫోన్ వీడియోస్ చూసి, అక్కడ చూసి, ఇక్కడ చూసి వాళ్ళంత ఉండాలి ఇది అని అది అదొక భ్రమలాకు వెళ్ళిపోతూ ఉంటారు. ఓకేనా, అంత సైజ్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫోర్ వీడియోస్ తీసుకుంటారు, చిన్నగా ఉన్న వాళ్ళతో ఫోర్ వీడియోస్ తీయరు కదా. సో కాబట్టి దాన్ని చూసి మీరు అనవసరంగా డిసప్పాయింట్ కావద్దు, ఇంత ఉండాలి కావచ్చు, ఇలా ఉంటేనే బాగుంటుందేమో అని. సో అదంతా ఫాల్స్, అది కేవలం మనం చూపించడం వరకు మాత్రమే, అదంతా కూడా ఫాల్స్ అనే అనుకోవాలి. ఎందుకంటే అందరి శరీరతత్వాలు ఒక్క రకంగా ఉండవు. అలా అని ఈ సైజు ఉంటేనే స్త్రీలు సాటిస్ఫై అవుతారు కావచ్చు. అయితే నవ చాలా రకాలైనటువంటి ఆలోచనలు కూడా పెరుగుతున్నాయి. సో వారు కూడా ఆలోచిస్తూ ఉంటారు సైజ్ ఇలా ఉండాలి అలా. బట్ ఇక్కడ ఏంటంటే మనం సైజ్ పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంది, నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈ విషయంలో చాలా మందికి తెలియకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంగ పరిమాణము చిన్నగా ఉండి పెంచుకోవాలి అనుకునే వారికి మాత్రం మేము ఒక చక్కటి మార్గాన్ని మాత్రం చూపిస్తున్నాము. ఈ విషయంలో మేము సుమారుగా ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించడం జరిగింది. సో ప్రతి ఒక్క డాక్టర్కి కూడా సక్సెస్ ఉంటుంది, అదేవిధంగా ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి. బట్ మేము కూడా క్లియర్ చెప్తాం, మా ఛానల్ యొక్క సక్సెస్ రేట్ని మీరు మాకు వచ్చేటువంటి లైక్స్, డిస్లైక్స్, మాకున్న సబ్స్క్రైబర్లు, మమ్మల్ని నమ్ముతున్నటువంటి వారు ఇచ్చేటువంటి కామెంట్స్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఎవరో ఒకరు ఇద్దరు అన్నంత మాత్రాన అది కాదు. అంగ పరిమాణం పెంచడానికి చాలా రకాలైనటువంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. అన్ని కూడా చాలా వరకు కూడా ఆన్లైన్లో ఉన్నాయి. ఒకవేళ పెంచడం ఇంపాసిబుల్ అయినట్లయితే ఆన్లైన్లో అన్ని మెడిసిన్స్ కూడా రాకపోవు కదా, వాళ్ళ అప్రూవల్ కూడా ఇవ్వరు కదా. సో అదేవిధంగా naatu vaidhyam కూడా మేము మాకున్న పరిజ్ఞానంతో, మాకున్నటువంటి ఆలోచనతోటి మేము కూడా ఒక కొత్తగా ఆయిల్ని తయారు చేయడం, సుమారుగా పద్దెనిమిది రకాల మూలికలతోటి మేమే స్వయంగా మెడిసిన్ తయారు చేయడం, అది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలా మందికి అంగ పరిమాణం చిన్న ఉన్న వాళ్ళకి అంగ పరిమాణాన్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడింది. అంతేకాకుండా లావు కూడా అవుతుంది. అయితే ఇది సర్టెన్ ఏజ్ వరకు మాత్రమే పాసిబిలిటీ ఉంటుంది. ఫార్టీ బిలో వాళ్ళకి మాత్రమే ఇది పాసిబిలిటీ ఉంటుంది. ఇందులో కూడా మేము ఏం చేస్తున్నాం అంటే టూ టైప్స్ ఆఫ్ మెడిసిన్ గా డివైడ్ చేయడం జరిగింది. వాటి వివరాలు అన్ని కూడా నేను క్లియర్ గా చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు మెడిసిన్ ఉంది కదా, దీని ఎంత కాస్ట్ ఉంటుందో, దీనికోసం ఫోన్ చేసి అడగాలని కూడా భయపడుతూ ఉంటారు. సో దీనికి వచ్చేసి ఆయిల్ వచ్చేసి మీకు మేము ఎలా వాడాలి అన్ని కూడా మీరు తీసుకున్న తర్వాత చెప్పడం జరుగుతుంది. ఆయిల్ కాస్ట్ వచ్చేసి సుమారుగా రెండు వేల రూపాయలు ఉంటుంది. ఒకేసారి కనుక మీరు ఫోర్ మంత్స్ అంటే ఖచ్చితంగా ఫోర్ మంత్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ఫోర్ మంత్స్ కనుక మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ డిస్కౌంట్ ఇచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్కే ఫోర్ మంత్స్ బాటిల్స్ పంపిస్తాం. సో అది ఎలా వాడాలి, ఎలా అప్లై చేయాలి, ఆ టెక్నిక్స్ కూడా ఉంటాయి, ఎలా అయితే ఇంప్రూవ్మెంట్ వస్తుందో అవి కూడా మేము అన్ని మెసేజ్ మెడిసిన్ వాడేటప్పుడు మీరు ఫోన్ చేసినప్పుడు అన్ని కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఎబో థర్టీ ఉన్న వాళ్ళకు వీళ్ళకి మ్యారేజ్ అయ్యి సెక్స్ పార్టిసిపేషన్ ఉంటుంది, అసభ్య అలవాటు, చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఏంటంటే నరాలకు ఇబ్బంది కలగకుండా మెడిసిన్ తోటి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి వీరికి వచ్చేసి దీని కాస్ట్ పర్ మంత్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. దీనికి ఒక పౌడర్, ఒక నాలుగు రకాల మాత్రలు, ఒక ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. నర ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, నరాల బలాన్ని పెంచడానికి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాకుండా, నరాలు సాగేటప్పుడు ఇబ్బంది కలగకుండా, నొప్పి కలగకుండా ఇవ్వడానికి ఇవి ఇస్తాం. సో ఆ విధంగా ఎబో థర్టీ వాళ్ళకు విత్ మెడిసిన్ తో వాడుకోవాలి. దానికి పర్ మంత్ ఫోర్ థౌసండ్. వీరికి కూడా త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా టూ టూ టైప్స్ మీ ఏజ్ బట్టి మీరు తీసుకోవచ్చు. చాలా మంది కూడా మాకు కాల్స్ చేస్తూ ఉంటారు. అయితే మాకు పేషెంట్స్ రావడం వల్ల, మాకు పర్సనల్ వర్క్స్ వల్ల కొన్ని కాల్స్ లిఫ్ట్ చేయకపోవచ్చు. బట్ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు కాల్ కలవట్లయితే మీ సమస్య ఏంటి అనేది మాకు వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఒకవేళ మీకు పక్క మెడిసిన్ కావాలి, మా మీద ట్రస్ట్ నమ్మకం ఉంది, వేరే వాళ్ళ ద్వారా మీరు తెలుసుకున్నారు అని మీకు అనిపిస్తే కనుక మా కాల్ కలవకపోయినా మీ Address, పూర్తి Address మాకు వాట్సాప్లో చేయండి. ఓకేనా? I want oil అని చెప్పేసి పూర్తి Address పెట్టండి. దీనికి Address పెట్టిన తర్వాత మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ రిసిప్ట్, అంటే మీకు వన్ మంత్ కావాలనుకోండి, ఓన్లీ ఆయిల్ అయితే టూ థౌసండ్, ఫోర్ మంత్స్ కావాలంటే సిక్స్ థౌసండ్, విత్ మెడిసిన్తో కావాలంటే ఫోర్ థౌసండ్, ఫోర్ మంత్స్ కావాలంటే ట్వెల్వ్ థౌసండ్. సో మీరు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ రిసిప్ట్ పెట్టి మాకు కాల్ చేయండి, లేదంటే మేమైనా కూడా కాల్ చేస్తాము. సో అలా కన్ఫర్మేషన్ తర్వాత మీకు డైరెక్ట్గా కొరియర్ ద్వారా మీరు ఉన్న ప్రాంతానికి మీకు కొరియర్ ద్వారా పంపించండి, డిటిడిసి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మెడిసిన్ అనేది మేము సొంతగా తయారు చేస్తున్నాం కాబట్టి దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది ఉండదు. ఓకే, కాబట్టి ఈ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఒకదాన్ని కూడా మేము కూడా ప్రయత్నిస్తున్నాము. బట్ ఇందులో మీరు ఏదో మోసపోతాం కావచ్చు అట్లా అనుకుని చాలా మంది కూడా మిస్టేక్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఎలాంటి మోసం లేదు. కొన్ని వందల మంది మాకు ఆర్డర్ చేసుకోవడము చాలా వరకు కూడా సక్సెస్ఫుల్ గా మీ అందరికీ కూడా కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. ఈ ఛానల్ ఫేక్ కాదు, మేము కూడా ఫేక్ కాదు. నేను కూడా ఒక సర్టిఫైడ్ డాక్టర్ని కాబట్టి నేను ఇవన్నీ కూడా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీ ముందుకు ఇలా రావడం, మా కాంటాక్ట్ నెంబర్స్, మా ఫోన్ నెంబర్స్, మా సబ్స్క్రైబర్స్ వీళ్ళందరినీ కూడా మేము చెప్పడం కారణం ఏంటి అంటే మా వద్ద కూడా ఒక మెడిసిన్ ఉంది, దీనివల్ల మీరు ఇంప్రూవ్మెంట్ అవుతారని చెప్పడం కోసమే. అంతేకాని ఇది ఒక ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఎందుకంటే చాలా మంది ఈ సమస్యలతో బాధపడుతుంటారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి కలవాలి అనేది కూడా చాలా మందికి తెలియక ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి సందర్భాలలో మీకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. మా వద్ద ఒక ఒక ప్రొడక్ట్ ఉంది, దానివల్ల ఇంప్రూవ్మెంట్ వస్తుందని తెలియచేయడం కోసం మాత్రమే ఈ వీడియో మీకు తీయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంగ పరిమాణం చిన్నగా ఉన్నదని బాధపడాల్సిన అవసరం లేదు. హార్డ్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హార్డ్నెస్ ఎప్పుడు కూడా మీరు కోల్పోకూడదు. ఒకవేళ హార్డ్నెస్ ఉండి కూడా మీరు పెంచుకోవడానికి ప్రయత్నిస్తాను అని అంటే తప్పకుండా మా వంతు సహకారం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అందిస్తాము. మా వంతు ప్రోత్సాహం కూడా మీకు తప్పకుండా అన్ని విధాలా ఇస్తూ ఉంటాం. సో మీకు కనుక మా ప్రొడక్ట్ కావాలి అనుకుంటే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ ద్వారా తెలియచేయండి, లేదంటే Address పెట్టి అయినా మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసైనా మెడిసిన్ పొందే అవకాశాన్ని కలిగిస్తున్నాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.